Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. గత రాత్రి ప్రభు నేను పడుకున్నప్పుడు నిద్ర పట్టట్లేదు. అయితే ప్రభు తట్టి లేపి పాట రాయమని చెప్పాడు దేవుడు. ఆ పాటను నేను పది నిమిషాల్లో రాసి ట్యూన్ చేసి పాడాను. ఇది ఆయన నామమునకు మహిమ కలుగునుగాక, ఆయన ఇచ్చిన కృప మాత్రమే. ఆ పాటను ఇప్పుడు పాడుచున్నాను. మీరు కూడా నేర్చుకొని మీ సంఘాల్లో పాడవాలని మనం చేస్తూ ఉన్నాం. God bless you. Let we start the song. జీవించాలనే ఆశే లేదు, కస్టముగానే బ్రతుకుతున్నా, ఎన్నో నిందలు అవమానాలు బ్రతకిన్ బ్రతుకెందుకని బోధిస్తుండగా. అది పల్లవి. అనుపల్లవి పాడదాం. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా, నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. సాంగ్ మొత్తం పాడదాం. జీవించాలనే ఆశే లేదు, కస్టముగానే బ్రతుకుతున్నా, ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా. జీవించాలనే ఆశే లేదు, కష్టముగానే బ్రతుకుచున్నా, ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికేదనేసయ్యా, నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికేదనేసయ్యా. జీవించాలనే ఆశే లేదు, కష్టముగానే బ్రతుకుతున్నా, ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా, నిరాశగా ఉన్న నాలో బ్రతుకు ఆశను నింపి పడరాని నిందలతో బరువెక్కిన హృదయముతో, నిరాశగా ఉన్న నాలో బ్రతుకు ఆశను నింపి పడరాని నిందలతో బరువెక్కిన హృదయముతో, అవమాన గాయముతో రోధించుచున్న నన్ను, అవమాన గాయముతో రోధించుచున్న నన్ను, అన్నావలె వెదకి నన్ను మాట ఇచ్చి ఓదార్చవా, అన్నావలె నన్ను వెదకి మాట ఇచ్చి ఓదార్చవా. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా, నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. జీవించాలనే ఆశే లేదు, ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా. రెండవ వచనం. నాగత కాలమంతా నడయాడిన మార్గములో తలదించిన చోటునే తల ఎత్తి నడచుటకు. అందరం పాడదాం. నా గత కాలమంతా నడయాడిన మార్గములో తలదించిన చోటునే తల ఎత్తి నడచుటకు, అవమానపరచబడిన ఆ కన్నుల ఎదుటే నేను, అవమానపరచబడిన ఆ కన్నుల ఎదుటే నేను, ఆశ తీర స్తుతించుటకు ఆ సమయమివ్వవా, ఆశ తీర స్తుతించుటకు ఆ సమయమీయవా.
నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. నీ మాట కోసమే, నీ మాట కోసమే, నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. జీవించాలని ఆశే లేదు, బ్రతుకుతున్నా ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా. నా గత కాలమంతా నడచిన మార్గములో, నా గత కాలమంతా నడయాడిన మార్గములో, తలదించిన చోటునే తల ఎత్తి నడచుటకు, నా గత కాలమంతా నడయాడిన మార్గములో, తలదించిన చోటునే తల ఎత్తి నడచుటకు, అవమానపరచబడిన ఆ కన్నుల ఎదుటే నేను, అవమానపరచబడిన ఆ కన్నుల ఎదుటే నేను, ఆశ తీర స్తుతించుటకు ఆ సమయమీయవా, ఆశ తీర స్తుతించుటకు ఆ సమయమీయవా. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. జీవించాలని ఆశే లేదు, కస్టముగానే బ్రతుకుతున్నా, ఎన్నో నిందలు బాధలన్నీ బ్రతుకెందుకని బోధిస్తుండగా. ప్రభువు మాట కోసం ఎదురు చూస్తున్నా అనే ఈ పదం చాలా సంతోషకరమైనటువంటి పదం. దీన్ని చక్కగా మీరు ఈ పాట అంతా కూడా నేర్చుకుని మనమందరం మరి పాడవలసిందిగా మన సంఘాల్లో మనం చేస్తూ ఉన్నాను. నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. ఇక్కడ మన తీర్మానం అక్కడ తెలియపరచబడతా ఉంది. సో టోటల్గా ఈ సాంగ్ మరి దేవుడు ఒక పది నిమిషాలే మరి టైంలో వ్రాసి పాడడానికి దేవుడు కృపనిచ్చినాడు. అది మిడ్ నైట్ రాశాను. దేవుని నామానికి మహిమ కలుగునాక. ఇక్కడ ఒకటో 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 వచనంలో మనం చూస్తే, నిరాశగా ఉన్న నాలో బ్రతుకు ఆశను నింపి పడరాని నిందలతో బరువెక్కిన హృదయముతో అవమాన గాయముతో రోధించుచున్న నన్ను హన్నావలె నన్ను వెదకి మాట ఇచ్చి ఓదార్చవా, హన్నావలె నన్ను వెదకి మాట ఇచ్చి ఓదార్చవా, నీ మాట కోసమే చూస్తున్నానయ్యా, నీ మాట చొప్పునే బ్రతికెదనేసయ్యా. రెండో వచనం కూడా చాలా అర్థవంతంగా ఉంటుంది. నా గత కాలమంతా నడయాడిన మార్గములో తలదించిన చోటునే తల ఎత్తి నడచుటకు అవమానపరచబడిన ఆ కన్నుల ఎదుటే నేను ఆశ తీర స్తుతించుటకు ఆ సమయమీయవా. ఇది పాట దేవుడు నాకు ఇచ్చింది ఒక పది నిమిషాల్లోనే. ఎందుకు మరీ చెప్తున్నానంటే దేవుడు ఆ కృప కొంతమందికి ఇస్తాడు. పాడటం, అలాగే వెను వెంటనే ట్యూన్ చేసి సారీ రాయడం, అలాగే దాన్ని ట్యూన్ చేసి పాడటం అనేది దేవుని కృప. అందుకే దేవునికి ఆయన నామమునకు మాత్రమే ఘనత మహిమ ప్రభావములు కలకాలము చెల్లునుగాక. Praise the lord. దేవుని నామమునకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.